అందరికీ నమస్తే అండి. ఐఏఎస్లు, ఐపీఎస్లు వీళ్ళు మన దేశానికి బ్యూరోక్రసీ, రాజ్యాంగ వ్యవస్థలో అత్యంత కీలకమైన వాళ్ళు. రాజ్యాంగంలో మూడు వ్యవస్థలు: న్యాయ వ్యవస్థ, శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ. న్యాయ వ్యవస్థ అంటే కోర్టులు, జడ్జీలు వస్తారు. శాసన వ్యవస్థ అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, పిఎం, సీఎం వాళ్ళు వస్తారు. కార్యనిర్వాహక వ్యవస్థ అంటే రాష్ట్రానికి బాస్ గవర్నరు, దేశానికి బాస్ రాష్ట్రపతి ఉండగా వాళ్ళ కింద బ్యూరోక్రసీలు ఉంటారు. ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉంటారు, ఐఆర్ఎస్లు, ఐఎఫ్ఎస్లు, వీళ్ళందరూ సెంట్రల్ సివిల్ ఎంప్లాయీస్ అన్నమాట. సివిల్ సర్వెంట్లు అంటారు వీళ్ళని. బ్యూరోక్రసీ దేశంలో అత్యున్నత హోదా వీళ్ళది. ఈ వీళ్ళకి మించిన ఉద్యోగాలు ఇంకా లేవు. మరి అంత హోదాలో ఉంటూ, అంత గౌరవప్రదమైన హోదాలో ఉంటూ, లక్షలకు లక్షలు కేంద్ర ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటూ ఒక పార్టీకి కొమ్ము కాయాల్సిన అవసరం ఏముంది? లేదు, ఒక పార్టీకి మేము కొమ్ము కాయట్లేదు, నువ్వు చెప్పింది అబద్ధము, ఈనాడోళ్ళు నువ్వు ఒకటే అని ఎవరైనా అనుకుంటే ఈసీ ఎందుకు ఐదుగురిని బదిలీ చేస్తుంది? ఎన్నికల విధులకు సంబంధం లేకుండా వాళ్ళు ఏకపక్షంగా వ్యవహరించారనే కదా, వాళ్ళు ఒక పార్టీకి అనుకూలంగా ఉన్నారనే కదా, సో అంటే దొరికారనే కదా, దొరికారు కాబట్టి ఈసీ చర్యలు తీసుకుంది. సో వాళ్ళ మీద ఈనాడు రాస్తున్నందుకు గాను, ఈనాడు మా సంఘం యొక్క ప్రతిభను దెబ్బతీస్తోంది, మా మనోభావాలతో ఆడుకుంటోంది, సో వాళ్ళు తప్పు రాస్తున్నారు, అసత్యమైనవి నిరాధారమైనవి రాస్తున్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి ఐపీఎస్ల సంఘం నిన్న ఈసీకి కంప్లైంట్ చేసింది. మొదటిసారిగా ఇది ఐపీఎస్ల సంఘానికి ఒక మీడియాతో, ఒక వర్గం మీడియాతో పనే ఉంది. వాళ్ళు రాస్తే రాసుకుంటారు, వాళ్ళు రాసిన దానిలో అబద్ధం ఉంటే కోర్టులో పిటిషన్ వేసుకోవచ్చు. మళ్ళీ వాళ్ళు ఏమైనా వ్యక్తిగతంగా ఎవరినైనా టార్గెట్ చేస్తే కోర్టులో పిటిషన్ వేసుకోవచ్చు, పరువు నష్టం దావా వేసుకోవచ్చు. వాళ్ళు ప్రాథమిక ఆధారాలు తీసుకునేగా రాస్తున్నారు. ఈనాడులో ఏమి పనిగొట్టుకుని రాయట్లేదు కదా. జరిగిన సంఘటనలను ఉదాహరణలుగా తీసుకొని కేస్ స్టడీస్ ఆధారంగానే రాస్తున్నారు తప్ప మరీ గుడ్డిగా బ్లైండ్గా ఏమీ లేనప్పుడు, అంటే నిప్పు లేనిదే పొగరాదన్నట్టు వాళ్ళే నిప్పు రాజేసి వాళ్ళే పొగ పెట్టట్లా. అక్కడ నిప్పు ఉంది కాబట్టే, పొగ ఉంది కాబట్టే వాళ్ళు రాస్తున్నారు. సో అక్కడ తప్పుకు దొరికారు కాబట్టే వాళ్ళు రాస్తున్నారు, లేకపోతే వాళ్ళు రాయాల్సిన పనే ఉంది. సో ఐపీఎస్ఎల్ సంఘం ఇప్పుడు ఈసీకి ఫిర్యాదు చేసింది. సరే, ఇప్పుడు ఇంకో విషయం చెప్పుకుందాం. 2019 ఎన్నికల్లో సేమ్ కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు టీడీపీకి అనుకూలంగా ఉన్నారని వైసీపీ మీడియాలో వార్తలు రాశారుగా, సాక్షిలో వార్తలు రాశారుగా. ఏబి వెంకటేశ్వరరావు గారి మీద, జాస్తి కృష్ణకిషోర్ గారి మీద, కోయ ప్రవీణ్ గారి మీద, ఇంకా కొంతమంది అధికారుల మీద అప్పుడులో వరుసపెట్టి వార్తలు రాశారు కదా. టీడీపీకి అనుకూలంగా ఉన్నారు ఈ అధికారులు, సిఎస్ టక్కర్ గారిని బదిలీ చేయాలి అది ఇదని. అప్పుడు మరి ఐపీఎస్ల సంఘం ఈసీకి ఫిర్యాదు చేయలేదే? అప్పుడుగా సిఎస్ కానీ ఐపీఎస్ల సంఘం కానీ సాక్షి మీద ఏడవలేదే, సాక్షి మీద ఎటువంటి కామెంట్స్ చేయలేదే? సో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్లకు అనుకూలమైన అధికారులు వాళ్ళకు అనుకూలంగా పనిచేశారు, సాక్షి వాళ్ళ మీద వార్తలు రాసింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీకి అనుకూలమైన అధికారులు వైసీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారు, ఈనాడు వాళ్ళ మీద వార్తలు రాస్తుంది, ఈనాడు ఆంధ్రజ్యోతి. తేడా ఏముంది? అప్పుడు వాళ్ళు ఎవరికి ఫిర్యాదు చేయలే.
రోడ్డుకి రాలా, రోడ్డు ఎక్కలా, కానీ ఇప్పుడు ఎందుకు వస్తున్నారు? సో ఇక్కడ అంటే వ్యవస్థను వాడుకుంటున్నది ఎవరు? వ్యవస్థలను ఈ అధికారుల్ని వెనక నుండి నడిపిస్తున్నది ఎవరు? అది ఆలోచించాలి. ఆ ఒక్కటి ఆలోచిస్తే చాలు. అసలు బ్యూరోక్రసీ వ్యవస్థకు ఈ వ్యవహారాల్లో పనే ఉందండి. ఇప్పుడు బ్యూరోక్రసీ అంటే గవర్నమెంట్ నుంచి జీతం తీసుకుంటున్నారు. రామోజీరావు గారేమి గవర్నమెంట్ నుంచి జీతం తీసుకోవట్లేదుగా. బ్యూరోక్రసీ అంటే గవర్నమెంట్ నుంచి జీతం అంటే ప్రజల సొమ్ము తీసుకుంటున్నారు. సో వీళ్ళకి సంబంధం లేదుగా, వాళ్ళు వాళ్ళు పడతారు. మీడియాకి మీడియాకి పడదు, సాక్షికి ఈనాడుకి పడదు, TV9కి ఏబిఎన్కి పడదు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. వైసీపీకి టీడీపీకి పడదు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. మధ్యలో ఈ ఐపీఎస్లు ఐఏఎస్లు బాధ ఏమిటి? వీళ్ళ పాత్ర ఎందుకు? వీళ్ళెందుకు ఒకరికి తరపున ఒకళ్ళు తప్పుచ్చుకోవాలి, వీళ్ళెందుకు ఒక పార్టీ తరపున ఒకళ్ళు తప్పుచ్చుకోవాలి అనేదే డౌట్ ఇక్కడ. సిఎస్, మాజీ సిఎస్ ఆయన ఎవరు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చాలా క్లారిటీగా చెప్పారు, ఒక పార్టీకి పని చేయొద్దు, ఫ్యూచర్లో చాలా ఫీల్ అవుతారు, చాలా బాధపడతారు అని. ఎందుకంటే ఆయన ప్రత్యక్షంగా 2019 ఎన్నికల్లో ఆయనే ప్రత్యక్ష నిదర్శనం, వైసీపీకి అనుకూలంగా చేశాడు ఆయన. వైసీపీ ఆయన్ని ఏరుకోరి తెచ్చుకుంది, కానీ ఆయన వైసీపీ బాధ్యత అధికారుల్లో నెంబర్ 1 స్థానంలో ఆయనే ఉన్నారు. ఆయన అత్యంత అవమానకర రీతిలో రిటైర్ అయ్యారు. సో ఆయన్ను ఓపెన్గా ఆయన్ను అడిగితే ఇంటర్నల్గా చాలా విషయాలు చెప్తారు. సో ఆయనే చెప్తున్నారు జీవితకాలం బాధపడతారు, ఒక పార్టీకి అనుకూలంగా పనిచేయొద్దు అని. కానీ ఎందుకు ఐఏఎస్లు IPSలు ఒక పార్టీకి అనుకూలంగా ఎందుకు పనిచేయాలి? ఒక పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారని ఈనాడు ఆంధ్రజ్యోతి వాళ్ళ మీద వార్తలు రాస్తే ఈనాడు మీద ఆంధ్రజ్యోతి మీద ఈసీకి కంప్లైంట్ చేయాల్సిన అవసరం ఏముంది? పత్రికా స్వేచ్ఛ అండి, వాళ్ళు రాసుకుంటారు. వాళ్ళు రాసుకున్నది నచ్చకపోతే హైకోర్టులో పిటిషన్ వేసుకోవచ్చు, కోర్టుల్లో న్యాయపరంగా ఎదుర్కోవచ్చు, డెఫమేషన్ వేసుకోవచ్చు, లేదా ఖండన ఇవ్వచ్చు వాళ్ళ హోదాను ఉపయోగించి. కానీ ఇక్కడ అసోసియేషన్ ఉపయోగించి ఈసీకి కంప్లైంట్ చేయడం అనేది గతంలో ఇటువంటివి లేవు. సో అనవసరంగా ఇష్యూ అంతే. రేపు పొద్దున ఒకవేళ టీడీపీ అధికారంలోకి వస్తే వీళ్ళే మళ్ళీ పనిచేయాలి కాబట్టి కొంచెం ఇటువంటి వివాదాల్లో తలదోర్చకుండా ఉంటే మంచిది అనేది నా ఉద్దేశం. Thank you.